చాముండి వాళ్ళ నాన్న చెప్పిన మాటలు విని చ సింధూర అయితే చక్రం బాబాయ్ని పిలుస్తూ ఉంటుంది. చక్రం బాబాయ్ అని చెప్పేసి పిలిచేసరికి ఒకసారి ఇక్కడికి రావా అని అడుగుతూ ఉంటుంది. చక్రం వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఆ రోజు మా ఆయనతో గొడవలు అయ్యాయి కదా, ఆ గొడవ అయిన దగ్గరికి నివేద అక్కడికి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, అంత వేగంగా ఎలా వచ్చింది అని చెప్పేసి సింధూర అయితే అడుగుతూ ఉంటుంది చక్రాన్ని. ఏమోనమ్మా నాకు తెలియదు, ఎలా వచ్చిందో ఎందుకు వచ్చిందో ఎటువైపు నుంచి వచ్చిందో నేను కూడా చూడలేదు, కానీ మాకన్నా దినిగా పోరాడింది, ఆ రౌడీలతో పాటు మాతో పాటు తను కూడా ఒక ఆడపిల్లనని మర్చిపోయి మరి తను సాహసం చేసింది అని అనేసరికి ఇక సింధూర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడే గొడవ అవుతుందని అందరికన్నా ముందు నివేదకి ఎలా తెలుసు, అక్కడ అక్కడికి ఎందుకు వచ్చింది అని సింధూర అయితే అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా ఆ విషయం కూడా తెలియదు, కానీ ఆ అమ్మాయి మాత్రం చాలా కష్టపడింది, చంటిని కాపాడడానికి చాలా ఇదయింది, బాగా పోరాటం చేసింది అనేది అనేసరికి సింధూర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చాముండి వాళ్ళ నాన్న కూడా అలా చూస్తూ ఉంటాడు. ఏమమ్మా ఏమైంది అని చెప్పేసి అనేసరికి చూసావా సింధూర, మనందరమీ వెళ్ళక ముందే సిన్న నివేద అక్కడికి ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, తనకి అక్కడే గొడవ జరుగుతుందని తనకి ఎలా తెలుసు అని చాముండి వాళ్ళ నాన్న అయితే అంటూ ఉంటాడు. అవును బాబాయ్ నాకు కూడా డౌట్గానే ఉంది అని అనేసరికి అవును మీరు అలా మాట్లాడుతూ ఉంటే నాకు కూడా డౌట్గానే అనిపిస్తుంది అని అనేసరికి దీని అంతటికీ ఏదో కానీ కారణం ఉంది, నివేదకి ఏదో సంబంధం ఉంది, నివేద ఏదో సం పని మీద ఇక్కడికి వచ్చింది అని అనేసరికి మీరు అంటుంటే నాకు అదే అనిపిస్తుంది. ఎవ మీరెవరూ రాకముందు ఆ నివేద అమ్మగారు ఎలా వచ్చారు అక్కడికి, ఎందుకు వచ్చారు, అసలు ఆ అమ్మగారికి అక్కడ తోవెలా తెలుసు అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అనేసరికి ఇక వీళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు నివేద గురించి. ఇప్పటి నుంచి నివేద మీద మనం కన్నేయాలి సింధూర, అలా వేస్తే తను ఇప్పటి నుంచి ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అని ఒక కంట కనిపెడితే మనం తన గురించి కనుక్కోవచ్చు అని అనేసరికి సరే బాబాయ్ ఆ పనే చేద్దాం అని చెప్పేసి సింధూర అంటూ ఉంటుంది. అర్థమైంది కదా చక్రం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అర్థమైంది అయ్యా, నేను కూడా మీతో పాటు నివేద అమ్మగారు అమ్మాయి గారిని కనిపెడతాను అని చెప్పేసి అనేసి అక్కడి నుంచి అయితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వాచు జాగ్రత్త అమ్మ అని చెప్పేసి సింధూరకి చెప్పేసి చాముండి వాళ్ళ నాన్న వాళ్ళైతే వెళ్ళిపోయేసరికి అసలు నివేదకి మా ఆయన్ని కాపాడాల్సినంత అవసరం ఏంటి, అన్నిసార్లు ప్రమాదం జరుగుతుందని తనకి ఎలా తెలుస్తుంది, తనున్నప్పుడే ప్రమాదం జరుగుతుందా లేదంటే ప్రమాదం జరుగుతుంటే కాపాడుతుందా, అసలు ఏం అర్థం కావడం లేదు, నివేదని ఒక కంట కనిపెట్టాల్సిందే అని అయితే సింధూర అనుకుంటుంది.